హాయ్ అండి, welcome to Madhavi creations all in one. ఈరోజు నీడిల్కి థ్రెడ్ ఎలా చుట్టుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. నేనైతే వైట్ కలర్ తీసుకుంటున్నానండి, కాటన్ థ్రెడ్. ఇలా ఫ్లాంక్కి మనం ఇలా ట్వంటీ టైమ్స్ మనం చుట్టుకోవాలి. Three four five nineteen twenty times అండి. ఇప్పుడు కట్ చేసుకుందాం. గమ్ అంటించుకుని కాసేపు ఆరిన తర్వాత మనం చుట్టుకోవాలండి. ఇలా చుట్టుకోవాలండి. ఇలా చుట్టుకోవాలండి. ఇలా చుట్టుకుంటే టైట్గా ఉంటుంది. ఏ నీడిలైనా సరే ఇలా థ్రెడ్ చుట్టుకోవడం వల్ల మనకి గ్రిప్ వస్తుందండి. వర్క్ ఫాస్ట్గా చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు తర్వాత ఇలా చుట్టుకున్న తర్వాత గమ్ అప్లై చేసుకుని అంటించుకుంటే సరిపోతుందండి. మిగిలిన థ్రెడ్ కట్ చేసేసుకుందాం. ఇప్పుడు ఇక్కడ గమ్ అప్లై చేసుకున్నాక ఈ థ్రెడ్ ఇలా అంటించుకోవాలండి. మిగిలిన థ్రెడ్ కట్ చేసేసుకుందాం. చూస్తున్నారు కదండి, ఇలా చుట్టుకోవాలి. ఇలా చుట్టుకోవడం వల్ల మనం వర్క్ చేసేటప్పుడు చాలా ఫాస్ట్గా చేసుకోవచ్చు. మన చేతికి కూడా గ్రిప్ ఎక్కువగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.